బాబాయ్, యేసు ప్రభు మాట చదువుకోండి. దేవుడి మాటలు యేసు ప్రభు సంబంధించి చదువుకోండి. యేసు ప్రభు సంబంధించి చదువుకోండి అన్న. దేవుడి మాటలు అన్న చదువుకోండి యేసు ప్రభు సంబంధించి. అమ్మా అమ్మా, దేవుడి మాట చదువుకోండి అమ్మా, యేసు ప్రభు సంబంధించి. అన్న దేవుడి మాట చదువు. యేసు ప్రైజ్ అండి. ప్రభు పేరిట అందరికీ వందనాలు. నా పేరు గాబ్రియేలు. నేను క్రీస్తు సువార్త యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉంటాను. దయించి మీరు కూడా దేవుని సువార్తను ప్రకటించండి. దేవుడు మనకి ప్రతిరోజు తినటానికి తిండి, కట్టుకోవడానికి వస్త్రాలు, ఉండటానికి గృహము, ఇవన్నీ ఏర్పాటు చేశారండి. కానీ మనం దేవుడి కోసం